నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై ముప్పై ఒకటి డివిజన్కి చెందిన మైనార్టీ కార్యకర్తలు, నాయకులు టీడీపీ పార్టీ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీలో చేరారు. టైలర్స్ కాలనీకి చెందిన కాజా ఆధ్వర్యంలో దాదాపు యాభై మంది కార్యకర్తలు ఆదాల ప్రభాకర్ రెడ్డి నివాసంలో వైసీపీ పార్టీలో చేరారు.
వర్ధిల్లాలి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
మున్నా, అబ్దుల్లా, నదీం, హయాత్, హుస్సేని, నాయబ్, సందాని. మనం వరుసగా వచ్చేసి వేసుకోండి. కండువాలు వేసుకోండి అందరూ రండి.
తమ్ముడు ఇట్లా వెనకరా కొద్దిగా లేబెట్టరా.
కండువా వేసుకున్న వాళ్ళందరూ ఒక్కరు ఇటు ముందుకు రండి. ఆ ఎర్ర పక్క.
ఒకరు వెడల్పు ఉండండి. पीछे साथ में इधर आओ जरा। अंडो बच्चों इधर भेजो पड़वा।
అన్న కొంచెం ఎడల్పు నిలబడుతున్నాను అందరూ.
నిలబడు. సుమను సుమను ఇదో కొంచెం లాంగ్ పోయాను అందరినీ కూడా ఇదో వీళ్ళందరూ కూడా కొంచెం లాంగ్ పోయి ఓకేనా?
ఒక్క నిమిషం, డ్యాన్లు పెట్టుకున్నా రిసీవర్
అందరికీ నమస్కారం.
రిసీవర్.
దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు మంది పార్టీలో చేరడం చాలా సంతోషించదగిన విషయం. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలకి ఆకర్షితులై తిరిగి వాళ్ళు తెలుగుదేశం నుంచి వాపసు వచ్చి ఇక్కడ చేరడం సంతోషం. వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో వాళ్ళకి అన్ని విధాల అండదండలు అందించి వారి యోగక్షేమాలు, వారి ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉంటామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మన పెద్దలు ఆదాల గారి సమక్షంలో ఆయన చేసే అభివృద్ధి పనులు మాకు నచ్చి ఆయన ఆధ్వర్యంలో పని చేయాలని నిర్ణయించుకొని మా మిత్రులు టీడీపీ నుంచి కానివ్వండి, జనసేన నుంచి కానివ్వండి, ఆ ఆదాల గారి నాయకత్వంలో పని చేయాలి, ఈసారి ఆయన గెలిపించుకోవాలి, ఎలాగైనా చేసి ఆయన గెలిపించుకోవాలి, ఆయన ఆధ్వర్యంలో పని చేయాలని చెప్పేసి నిర్ణయించుకొని ఈరోజు ఆయన ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. ఆ ముప్పై ఐదు నలభై ఐదు మంది ఆ ముప్పై ఐదు నలభై ఐదు మంది ఈరోజు ఆయన నాయకత్వంలో పార్టీలో చేరడం జరిగింది. మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పేది ఒకటే, నేను అందరు నాయకులు చూసుంటారు, మన ఆదాల గారి విషయం వేరు, అందరూ వేరే వేరే నాయకులు వేరే విషయం. ఆయన నిస్వార్థంగా చేసే పని ఇక్కడ కార్యకర్తకి ఆ విలువ కష్టపడే వారికి వేరే లెవెల్లో ఉంటుంది, అది దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. సరే, వాళ్ళు చెప్తా ఉంటారు, వస్తా ఉంటారు, కళ్ళబల్లి మాటలు చెప్తా ఉంటారు, పోతా ఉంటారు. అటువంటి మాటలకు ఎవరు పడొద్దు, చేయొద్దు. కష్టపడదాం, పెద్ద ఆయన గెలిపించుకుందాం, తర్వాత మనకి ఆయన ఇబ్బంది ఉంటే పెద్ద ఆయన వచ్చి అడగదాం.
జై జగన్, జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
మళ్ళీ.
రెండు రోజులు రెండు రోజులు రెండు రోజులు మహేష్ అన్న మన రాజా చేసే వాళ్ళు చేస్తాం.
కొంచెం వెనక్కున్నారు.
చూడన్నా,
ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు.
సైడ్ సైడ్ కొంచెం సైడ్ అటు ఇటు ఉండండి.
గ్యాప్ గ్యాప్ ఏంటి మధ్యలో?
కొంచెం గ్యాప్ అటు ఇటు. కొంచెం ఇటు జరగండి.
కొంచెం వెనక రండి అన్న, కొద్దిగా వెనక రండి ఇంకా.
అందరూ విడిగా ఉండండి అన్న, అందరూ కనిపిస్తాం.
చి చి
కొంచెం వెనక్కున్నాను బాయ్ మీరు బాయ్.
వీళ్ళు దారే
Arif Arif Ahmed
ఇటు పక్క వచ్చి, ఇటు పక్క వచ్చారు వచ్చావు
sir
Ahmed Ansar
పట్టుకోమను సార్,
Ansar Tarabu
వచ్చి వచ్చి
Akhtar
okay
Akhtar Mainuddin Mainuddin భాయ్ రియాజ్ భాయ్
బాయ్, కొంచెం వెనక్కు బాయ్.
మైనుద్దీన్ భాయ్ రియాజ్ భాయ్ మీరా మీరా భాయ్ అయూబ్ బాబా అయూబ్ భాయ్ అయూబ్ భాయ్ అయ్యూబ్ భాయ్, నూరుల్లా భాయ్, నూరుల్లా భాయ్,
కొద్దిగా వెనక పండి, కొద్దిగా వెనక జరగండి అబ్బా. రైట్ వచ్చేసేయండి అందరు వరుసగా ఇటు వచ్చేయండి.
నూరుల్లా, అహ్మద్, సమీవుల్లా, మొహమ్మద్,
దారి నూరుల్లా
నూరుల్లా,
దా ఇటు వచ్చేయండి.
ఇరాజా మామ, మీరా భయ్యా,
నూరుల్లా
అన్న చేతులు పెట్టవా అన్న సరే అన్న చేతులు పెట్టవా.
ఆడే ఉండి ఆడే ఉండిలే బాయ్.
నూరుల్లా భయ్యా, మునీర్ భాయ్,
దా మునీర్ బాయ్.
రాబు భాయ్, రాబు రాబు భాయ్,
అన్న కండవాలు వేసుకున్న అందరు ముందుకు రండి అన్న. కండవాలు వేసుకున్న అందరు ముందుకు రండి కొద్దిగా అన్న దగ్గరికి రండి. దా ముందుకు రండి అందరూ.
ఓకే.
కండవాలు వేసుకున్న ముందుకు రావాలన్నా వరుసగా.
ఖడవా అన్న సార్ అందరు అన్న
అందరూ పెద్ద వెడల్పుగా నిలబడండి. వెడల్పుగా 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 నిలబడండి.
కండవా కండవా తీసుకో.
వెడల్పు వెడల్పుగా నిలబడాలా వెడల్పుగా. జగన్ నాయకత్వం, జై జగన్, జై జగన్.
నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై తొమ్మిదో డివిజన్ నుంచి ఆరీఫ్ గారి సమక్షంలో గాంధీనగర్, మహాత్మా గాంధీనగర్ నుండి ఆరీఫ్, అహ్మద్, సమీవుల్లా, నూరుల్లా మిత్రబృందం ఈరోజు షాహుల్ భాయ్ ఈరోజు మిత్రబృందం ఆదాల ప్రభాకర్ గారి అభివృద్ధిని చూసి ఆకర్షించి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరడం జరిగింది.
మిత్రబృందం
వీళ్ళందరూ గట్టిగా వైఎస్ఆర్సీపీ పనిచేసి రెండు వేల ఇరవై నాలుగు నియోజకవర్గ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గట్టిగా పెద్దానికి ముప్పై వేల మెజార్టీగా పై పై తెలుగు వస్తుందని ఆకాంక్షించి ఈరోజు మన వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీకి వచ్చారండి. ఒకసారి ఆరిఫ్ గారు కూడా అతని మాటల ద్వారా తెలియజేస్తారు.
మాట్లాడు ఆరిఫ్, ఇవ్వు మాట్లాడు, రెండు మాటలు రెండు మాటలు మాట్లాడాయా.
అందరికీ నమస్కారం అండి. మేము పద్నాలుగు సంవత్సరాల నుంచి టీడీపీలో పనిచేసాం. కానీ ఈసారి మా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారితో పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా మైనారిటీస్ అందరూ ఆయనకి సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఇరవై తొమ్మిదవ డివిజన్ గాంధీనగర్ ప్రాంతం నుంచి సోదరులు ఆరిఫ్ గారి ఆధ్వర్యంలో వారి మిత్ర బృందం అందరూ కూడా వాళ్ళకై వాళ్ళు స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చూసి వాళ్ళు మాకు ఆశీస్సులు అందజేసి రేపు రాబోయే ఎన్నికల్లో మాకు సపోర్ట్ చేస్తామని ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ఎన్నికల్లో మీరు సహాయం చేయండి. రాబోయే ఐదు సంవత్సరాలు మీకు అన్ని విధాలా అండగా ఉండి మీ ప్రాంత అభివృద్ధికి, మీ ప్రాంత సంక్షేమానికి కానీ మీకు అన్ని విధాలా మా అండదండలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా స్వాగతిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముప్పై ఒకటో డివిజన్ టైలర్స్ కాలనీ నుండి సుమారు ముప్పై ఐదు నలభై ఐదు మంది ఈరోజు మన ఆదాల గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం జరిగింది. ఆయన చేసే అభివృద్ధి పనులు కానివ్వండి, మంచి పనులు కానివ్వండి, అవన్నీ చూసి మన జనసేన నుండి, టీడీపీ నుండి అందరూ వాళ్ళు నిస్వార్థంగా నా దగ్గరకు వచ్చి, అన్న వెళ్దాం, పెద్దాని దగ్గరికి వెళ్దాం, కలుద్దాం, ఆయన ఆధ్వర్యంలో పని చేద్దాము, మేము కూడా ఆయన గెలుపుకి గెలుపు కోసం మనం మన వంతు ఎంతమంది కృషి చేద్దామని నిస్వార్థంగా వచ్చి చేరడం జరిగింది. ఆయన ఎలాగైనా మేము కష్టపడతాం, ఆయన గెలిపించుకుంటాం. ముప్పై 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 ఒకటి డివిజన్లో ప్రతి డోర్ టు డోర్ మా ఫ్రెండ్స్ కానివ్వండి, బంధు సర్కిల్ చాలా మంది ఉన్నారు, డోర్ టు డోర్ వెళ్ళి ఆయనకి ఎందుకు ఓటేయాలి అన్ని వివరించి చెప్పి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి చేత ఓటు వేయించే బాధ్యత మాదిగా మేము తీసుకుంటాం.